ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో టీడీపీ పట్టణ అధ్యక్ష పదవికి చాలా రోజులుగా పెండింగ్ పడుతూ ఉత్కంఠగా మారింది. టౌన్ ప్రెసిడెంట్ పదవి టీడీపీ శ్రేణుల్లో, కార్యకర్తల్లో, చివరకు జనంలో కూడా ఎమ్మెల్యే ఎవరిని నియమిస్తారా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్న జనానికి ఈరోజు ఎమ్మెల్యే టౌన్ ప్రెసిడెంట్ని అనౌన్స్ చేశారు. టౌన్ ప్రెసిడెంట్ పదవికి చాలా మంది రేసులో ఉన్నప్పటికీ, చాలా మందిని అనుకున్నప్పటికీ చివరిగా ఈ రోజు ఉదయం ఓటింగ్లో ప్రధానంగా ఇద్దరు అభ్యర్థులు నిలబడ్డారు. అందులో ఒకరు బందే నవాజ్, మరొకరు మాచాని మహేష్ కుమార్ ఓటింగ్లో ఉండగా, బందే నవాజ్కు పద్నాలుగు ఓటింగ్ రాగా మాచాని మహేష్ కుమార్కు ఇరవై నాలుగు ఓటింగ్ వచ్చాయి. దీంతో మాచాని మహేష్ కుమార్ పట్టణ అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ఈ గెలుపును అనౌన్స్ చేస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు. టీడీపీ పట్టణ అధ్యక్షుని ఎన్నుకునేది ఎమ్మెల్యే సమక్షంలో ముప్పై ఎనిమిది మంది సమక్షంలో, అందులో వార్డు అధ్యక్షులు, క్లస్టర్లు, కో క్లస్టర్లు ఈ టౌన్ ప్రెసిడెంట్ని ఎన్నుకోవడం జరుగుతుంది. టౌన్ ప్రెసిడెంట్గా ఎన్నికైన మాచాని మహేష్ కుమార్ ఎవరో కాదు, ఎమ్మిగనూరులో టీడీపీ పార్టీ పునాది వేసినప్పటి నుండి ఉన్నటువంటి ఎంబీ నాగప్ప కుమారుడే మాచాని మహేష్ కుమార్. ఈయన మాట్లాడుతూ, అప్పట్లో బీవీ మోహన్ రెడ్డి హయాంలో నందమూరి తారక రామారావు మా ఇంటికి వచ్చారని, నాకు ఈ పదవి వస్తుందని అనుకోలేదని, కుర్ని సామాజిక వర్గానికి చెందిన నాకు ఈ పదవి రావడం సంతోషంగా ఉన్నదని, ఈ పదవి రావడానికి కారణమైన వారందరికీ మరియు ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలియజేశారు.
పార్టీ అధ్యక్షుడిగా పోటీ చేసిన మొదటి వ్యక్తి మహేష్కు ఇరవై నాలుగు ఓట్లు వచ్చినాయి, నవాజ్కు పద్నాలుగు వచ్చినాయి. కాబట్టి ఎమ్మిగనూరు టౌన్ అధ్యక్షుడిగా మహేష్ ఎన్నుకోవడం జరిగింది.
సో ఇప్పుడు మహేష్ ముందుకు రావాలా? సో ఇప్పుడు జరిగిన ఎన్నికలో ఎక్కడుంది ఇది? ఇరవై నాలుగు ఓట్లతో మహేష్ ని టౌన్ కమిటీ అధ్యక్షుడిగా మీ అందరు ఆశీర్వదించడం జరిగింది. అందరికి నమస్కారం పెట్టి ఒకసారి నీకు మద్దతు తెలుపుతామని చేయాలా? అదేవిధంగా నవాజ్ కూడా పద్నాలుగు మంది మద్దతు తెలిపారు, వారికి కూడా శుభాకాంక్షలు. నేను మళ్ళీ చెప్తున్నా, అధ్యక్షుడిగా మహేష్ అనుకున్నటువంటి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదే రకంగా ఈ పోటీలో నిలబడి రా శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలుగుదేశం. Thank you. Town ఎన్నుకున్నటువంటి నాయకులందరికీ thank you. అదేవిధంగా మీరు ముందుకు పోతే ఇంకా ఇక్కడ నుంచి
దాన్ని మీరు పోయారా?
జై తెలుగుదేశం. Thank you. Okay, next.
అలా ఈరోజు తెలుగుదేశం పార్టీ
గట్టిగా
టౌన్ కమిటీలో నన్ను అధ్యక్షునిగా ఎన్నుకున్న మా జయనాగేశ్వర గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అలాగే నాకు సపోర్ట్ ఇచ్చిన మా కౌన్సిలర్స్, అధ్యక్షులు, కన్వీనర్స్ విత్ అందరూ నాకు సపోర్ట్ ఇచ్చినందుకు వాళ్ళకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ నమస్కారం చేస్తాను. జై తెలుగుదేశం.
మీరు అనుకున్నారా మీరు టౌన్ అధ్యక్షుడిగా అవుతారని?
నేను ఇంతవరకు ఎప్పుడు అనుకోలేదన్నా. మా నాన్నగారు నలభై మూడు సంవత్సరాలు జెండా తీసుకొచ్చిన నేను ఎప్పుడు బయట నుంచి నేను మా తెలుగుదేశం పార్టీకి ఉన్నాను, నేను బాగానే చేశాను. కానీ ఎప్పుడు నేను అలా టౌన్ ప్రెసిడెంట్ అవుతానని అనలేదు. జయనాగేశ్వరరెడ్డికి మరొకసారి నేను ధన్యవాదాలు చెప్తున్నాను టౌన్ ప్రెసిడెంట్ చేసినందుకు. నమస్కారం.
మీ నాన్నగారి పేరు వాళ్ళు
మా నాన్నగారు ఎంబీ నాబు గారు, ఆయన ఇక్కడ ఫౌండర్ ఆఫ్ టీడీపీ జెండా పట్టుకుని వచ్చింది మేమే. ఎన్టీ రామారావు గారు మా ఇంటి గారు వచ్చినారు. సో మాకు ధన్యవాదాలు చేస్తూ మాకు
ఎందుకంటే పట్టణంలో ఉత్కంఠంగా టౌన్ ప్రెసిడెంట్ పదవి సాగుతుంది, అందులో మీకు వచ్చింది కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
సంతోషంగా ఫీల్ అవుతున్నా. నేను చెప్పలేకే ఆనందం, నేను చెప్పలేని ఆనందం ఉంది. ఇంకా ఇవంతా మా మాకు ఇదంతా సపోర్ట్ చేసిన నా కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదాలు చెప్తున్నాను.
చాలా రోజుల నుండి ఎమ్మిగనూరు పట్టణ అధ్యక్షులు ఎవరెవరా అని లిస్టులో నాలుగైదు పేర్లు వినిపించాయి, అందులో ఉత్కంఠ ఉంది. అందుకే ఈరోజు మీరు అధ్యక్షుని ఎన్నుకున్నందుకు మీ రియాక్షన్?
అదే లేదు, నా సంతోషం. మా ఏది ఎవరు లేనా అందరు కలిసి ఉంటాము, అందరికి ఒకటే కుటుంబము. సార్ ఏం చేసినా ఎంత మంచి చేసినా అంత మంచిగా చేసినా. ఓకే, ధన్యవాదాలు.
అన్నా, సైడ్ సైడ్.